Praise the Lord. అందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఇది వ్యక్తిగత ప్రార్థన. ఈ వ్యక్తిగత ప్రార్థనలో మనం చేసిన పాపములు ఒప్పుకుంటూ, దేవుడు మనకు చేసిన కార్యములను తలుచుకుంటూ, కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ, మన అవసరతలన్నీ ఏం అవసరతలు ఉన్నాయో అవసరతల కోసం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అందరూ కళ్ళు మూసుకుని మోకరించి ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిన్న రాత్రికాల సమయం నుంచి ఈ సమయం వరకు మీ సజీవమైన రెక్కల చాటున నన్ను, మమ్మల్ని, మా బిడ్డల్ని, మాకు తెలిసిన బంధుమిత్రులను, స్నేహితులను అందరినీ కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధుడ, ఏ పాటి వారంనైనా ఏ గాలి వేస్తే ఆ గాలికి పొట్టు వలె రాలిపోయే మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అంత కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా యేసయ్యా. పరిశుద్ధుడా స్తోత్రంనైనా. మీలో మాలో మీకు ఇష్టం లేని ఏ ఒక్క గుణము ఉండడానికి వీల్లేదనైనా. మీకు ఆయాసకరంగా ఉన్న గర్వము, అహంకారము, పగ, ద్వేషము, రాగ ద్వేషం లాంటి మా హృదయంలో తావులేకూడదు తండ్రి. మీ యొక్క క్రీస్తు పోలిని జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి నాయన. స్తోత్రం నైనా. దేవా, మేము పాపులము తండ్రి, మా పాపములను క్షమించము దేవా, మా పాపములను క్షమించు. మాకు తెలిసిన ఏ పొరపాటులో కూడా పడిపోకుండా మమ్మల్ని కాపాడు తండ్రి. దేవా, మా శక్తి కొలది చెడుని విసర్జించాలి తండ్రి. మా తలంపులో కానీ, చూపులో కానీ, మాటలో కానీ, వినుటలో కానీ, క్రియలో కానీ ఏ దుర్బుద్ధి చేరకుండా జాగ్రత్తగా ఉండాలి తండ్రి. అలాగే సృష్టికర్తవైన దేవా, నీవు ఆది అంతము లేని వాడివి నాయన. అంత గొప్ప దేవుడు అయినప్పటికీ నువ్వు మా తండ్రివి తండ్రి. మా ప్రార్థనలు విందువు గనక నీకు వందనాలు నాయన. జీ నీవు జీవము గలవాడివి, ప్రేమ గలవాడివి, న్యాయము గలవాడివి, శక్తి గలవాడివి, పాపలేమి పాపము లేని పరిశుద్ధత గలవాడువు నాయన యేసయ్య తండ్రి. నీవంతటా ఉన్నావు నాయన, నా దగ్గ నా మా దగ్గర కూడా ఉన్నావని మేము విశ్వసిస్తున్నాము తండ్రి. మీలో ఉన్న ఈ మంచి గుణములు కూడా మాలో కూడా పెట్టండి నాయన యేసయ్య తండ్రి. ఎవరిని మమ్ నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నట్లు ఎవరిని మా మాటల ద్వారా కానీ చూపుల ద్వారా కానీ బాధ పెట్టకుండా కాచి కాపాడి భద్రపరిచే దేవాది దేవుడు సహాయం దయచేయనైనా. అలాగే మమ్మల్ని మా ప్రవర్తన అంతటిని మీ అధీనంలోకి తీసుకోండి ప్రభా. అలాగే మా బిడ్డల్ని ఎలాగ పెంచి పోషించాలో మాకు నేర్పండి ప్రభా. తల్లి తండ్రులుగా మేము ప్రార్థించాలి తండ్రి, బిడ్డల గురించి ప్రార్థించుకోవాలి తండ్రి. అట్టి హృదయాన్ని ప్రతి ఒక్క విశ్వాసకి ఇవ్వండి నాయనా. అలాగే జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు తండ్రి, బిడ్డలకి జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞాపక శక్తి, నడవడికను, సత్ప్రవర్తన ఇవ్వండి ప్రభా. అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్క భార్య భర్త జంటలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి. సహాయం దయచేయనైనా. ఒకరికి భర్తకు లోబడే హృదయాన్ని, భార్యకు భార్యను ప్రేమించే హృదయాన్ని భర్తకి ఇవ్వండి ప్రభా. ఒకరికొకరు తగ్గించుకుని సమాధాన పడే హృదయాలను ఇవ్వండి నాయన. ఆ ఇద్దరు బిడ్డలు బట్టి అయినా కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. సమా మొత్తం కుటుంబం విచ్ఛిన్నం అయిపోకుండా ఒకరికొకరు సమాధానంగా ఉండాలి ప్రభా. మీ శాంతిని మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. అంత కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అలాగే వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అలసత్వాన్ని తీసివేయండి ప్రభా. మీ చిత్తమైతే వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న అవసరతలు సకాలంలో తీర్చి మంచి ఆరోగ్యంతో ఇచ్చేయండి నాయన. స్తోత్రం నైనా, స్తోత్రం, స్తోత్రం. యథార్థత కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పరిశుద్ధత కలిగి జీవితాలను మాకు ఇవ్వండి నాయన యేసయ్య తండ్రి. వాక్యానుసారం జీవించాలి తండ్రి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. అలాగే ప్రతి పరిశుద్ధ స్తోత్రం దేవా ప్రభా, నిన్ను కోరిన కోరుకుపోయిన అనేక మేలు చేసినావు కనుక వందనాలనైనా. కష్టం తొలగించడం మాత్రమే కదా, ఉపకారములు కూడా చేసినావు కనుక వందనాలనైనా. ప్రార్థనా శక్తిని ఇవ్వనైనా, యథార్థత కలిగి ఉండే హృదయాలను ఇవ్వండి ప్రభా. మా యొక్క అర్హతను బట్టి కాదు, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఈరోజు ఎలా ఉన్నామంటే అది మీ కృపయేనైనా యేసయ్య. మీ చెంత చేరాలి తండ్రి. మీ యొక్క అభిషక్త రక్తదాలతో స్వస్థపరిచి పైకి లేవనెత్తనైనా మా హృదయ తలంపులు తెరవండి ప్రభా. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. ఆత్మతోని సత్యంతో ఆరాధించాలి తండ్రి. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ జ్ఞానంతో, పూర్ణ వివేకము కలిగి ప్రవర్తించే విధంగా సహాయం దయచేయండి ప్రభా యేసయ్య తండ్రి. వాక్యానుసారం జీవించే హృదయాలు ప్రతి ఒక్క విశ్వాసికి ఇవ్వండి నాయన. అలాగే చదువుకునే వారికి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభు. జ్ఞానము కొదవకుంటే అడగమన్నారు ప్రభు. ఎగ్జామ్స్ హస్తాలు యందు మీరు ఉండి రాయించండి ప్రభా యేసయ్య తండ్రి. Intermediate exams, tenth class exams రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. U P S C exams, D S C exams, TET రాసి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఎగ్జామ్స్లో ఎలా రాయాలో అట్టి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. హస్తాల యందు మీరు ఉండి రాయించండి ప్రభా. చదువుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే తల్ తగ్గించుకునే హృదయాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే మమ్ ప్రతి ఒక్క జ్ఞాపకం విశ్వాసం జ్ఞాపకం చేసుకొని ఎవరైతే హెచ్చింప హెచ్చించుకుంటున్నారో, లోక సంబంధమైన వాటితో హెచ్చింపబడుతున్నారో ఆ హెచ్చింపును తగ్గించండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. మీ యొక్క నామంకి అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎటువంటి గర్వము ఉండకూడదండి. ఎంత ఎదిగిన ఆకుచాటు పిందువలె అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకు ఏసీ ఇస్తారని ఏసీ ఏసీ ఇచ్చారు కాబట్టి మేము ఇలా ఉన్నామని తెలుసుకునే హృదయాలను ఇవ్వండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే పరి పరిశుద్ధ స్తోత్రం నేను స్తోత్రం నైనా దేవా, మా తండ్రివి, మా పోషకుడు, మా వైద్యుడు, మాకు విద్యాబుద్ధులు నేర్పే దేవుడు నేను. మేము ఎల్లప్పుడూ నీ యందు భక్తి నిలుపగల శక్తిని అనుగ్రహించుము తండ్రి. సమస్తము అనుగ్రహం గల సమర్థుడు నాయన. అలాగే మమ్మను మాత్రమే కాక నీవు కలగజేసిన సమస్తమును దీవించినైన మనుషులందరినీ రక్షించండి ప్రభా. మీ రక్షణ మార్గం వైపు నడిపించండి ప్రభా. నిన్ను నమ్మక నమ్మలేని వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మోక్షంలో చేర్చి చేర్చండి ప్రభా. మీ గురించి తెలుసుకునే హృదయాలను ఇవ్వండి ప్రభా. అలాగే మాలో ఉన్న మీకు ఇష్టం లేని ఏ ఒక్క గుణం ఉండకుండా మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే ఇంకెవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మీ యొక్క సజీవమైన మార్గంలో నడుచుకునే విధంగా మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి. Amen, amen, amen.